Welcome to meeaaradhyaskitchen. ఈరోజు మన కిచెన్లో రాగి జావా లేదా రాగి అంబలిని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. మనకు ప్రతిరోజు ఉదయం ఈ రాగి జావాను తీసుకోవడం వలన ఈ ఎండాకాలంలో శరీర ఉష్ణోగ్రతను తగ్గించుకోవచ్చు. అలాగే మనం రోజంతా ఉల్లాసంగా ఉండడానికి కూడా ఈ రాగి జావా అనేది తోడ్పడుతుంది. మనం ఒక్కరమే కాదు, మన ఇంట్లో వాళ్ళందరూ కూడా పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు కూడా వీటిని తీసుకోవచ్చు. సో ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా రాగి జావాను ప్రిపేర్ చేయడానికి నేను మూడు టేబుల్ స్పూన్ల రాగి జా రాగి పిండిని అయితే తీసుకున్నాను. తీసుకొని వాటర్ పోసి రెండు గంటలు అయితే నానబెట్టాను. ఇలా నానబెట్టి పక్కన పెట్టుకుందాము. ఇది నానిన తర్వాత ఒకసారి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా స్మూత్గా అయ్యే విధంగా చూసుకోవాలి. అలాగే స్టవ్ పై ఒక గిన్నె పెట్టి one and one and half glass అయితే వాటర్ పోసాను. ఈ వాటర్లో పోసిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసి నీళ్ళని బాగా మసలాలి. ఎప్పుడైతే నీళ్ళు మసలాయో మనం రాగి పిండిని నీళ్ళల్లో నానబెట్టుకున్నాం కదా, అది అందులో వేసి ఎక్కడా కూడా ఉండలు లేకుండా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం రాగి జావాను అయితే ఉడికించుకోవాలి. చూడండి, కొంచెం చిక్కబడిపోయింది. ఎప్పుడైతే రాగి జావా ఉడికిందని మనకు అర్థమవుతుందో దా రాగి జావా పైన మొత్తం చిక్కగా అయిపోయి ఒక మీగడలాగా అనేది వచ్చేసింది. చూడండి, వచ్చేసింది మీగడలాగా. అంటే అంతే. ఈ టైంలోనే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా కూల్ అయిన తర్వాతనే మనం సర్వ్ చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం పక్కన పెట్టుకుందాము. చూడండి, రాగి జావా అనేది కూల్ అయిపోయింది. ఈలోపు మనం ఒక గ్లాస్ మజ్జిగనైతే యాడ్ చేసుకున్నాను. అలాగే మజ్జిగతో పాటు ఒక మీడియం సైజ్ చిన్న ఉల్లిగడ్డను, అలాగే రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, అలాగే అంతే సర్వ్ చేసుకోవడమే. ఒక గ్లాస్లో పోసి తాగేసేయడమే. ఈ ఉల్లిపాయ ముక్కలు మన పంటి కిందికి స్మూత్గా తగులుతుంటాయి అన్నమాట. ఆ టేస్టే వేరే ఉంటుంది. ఈ వీడియో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.